మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. దుబాయ్లో ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగు మినీ వేలం జరుగుతోంది. ఈ మేరకు దుబాయ్ వేదికగా ఫ్రాంచైజీలు మినీ వేలం ప్రక్రియను నిర్వహించారు. ఇందులో మొత్తం మూడు వందల ముప్పై మూడు మంది ఆటగాళ్లు అమ్మకానికి ఉన్నారన్న సంగతి తెలిసిందే. మినీ వేలంలో భాగంగా ఆర్ పావెల్ ను రాజస్థాన్ రూ పాయింట్ ఏడు పాయింట్ నాలుగు సున్నా కోట్లకు కొనుగోలు చేసింది. హ్యారీ బ్రూక్ ను ఢిల్లీ రూ పాయింట్ నాలుగు కోట్లకు దక్కించుకుంది. ట్రావిస్ హెడ్ ను రూ పాయింట్ ఆరు పాయింట్ ఎనిమిది సున్నా కోట్లకు హైదరాబాద్ కొనుగోలు చేసింది. వేలానికి ఎంపికైన మొత్తం మూడు వందల ముప్పై మూడు మంది ఆటగాళ్లలో రెండు వందల పద్నాలుగు మంది భారతీయులు ఉండగా నూట పంతొమ్మిది మంది విదేశీ ఆటగాళ్లు ఉన్నారు. కాగా అన్ని ఫ్రాంచైజీల వద్ద మొత్తం రెండు వందల అరవై రెండు పాయింట్ తొమ్మిది ఐదు కోట్ల రూపాయలు ఉన్నాయి. ఈ మినీ వేలంలో పది ఫ్రాంచైజీలు తమ స్క్వాడ్లలో ఖాళీగా ఉన్న స్లాట్లను పూరించడానికి పోటీ పడుతున్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.